లైవ్ ఆఫ్ చేసి మళ్ళీ పెట్టానండి. లైవ్కి వచ్చేయండి అబ్బా. అందరికీ good afternoon, welcome to live అండి. ప్లీజ్ సపోర్ట్ చేయొచ్చు కదండి. లైవ్ రన్ అవుతుంది, కామెంట్ చేస్తే కామెంట్ చేయండి అబ్బా. కొత్త వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ని సబ్ చేసుకోండి అందరూ. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి అందరూ, తప్పకుండా రిప్లై ఇస్తానండి. Please support me sisters, brothers అందరూ సపోర్ట్ చేయండి అబ్బా. కామెంట్స్ అస్సలు రావట్లేదు, కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. హాయ్ అండి, హాయ్ హలో. లైవ్లో అయితే ఉన్నారు, ఇప్పుడే వచ్చారు. సిస్టర్సా బ్రదర్సా ఎవరండి? కామెంట్ చేయండి. వస్తున్నారు వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు వెళ్ళిపోతున్నారండి. ప్లీజ్ ఆగండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, ఒక చిన్న కామెంట్ అయితే చేయండి అబ్బా. నా పేరైతే స్వప్న, మీ పేరేంటో కామెంట్ చేయండి, ఛానల్ని సబ్ చేసుకోండి అందరూ. అయ్యో దేవుడా. హాయ్ అండి, hi hello, welcome to live అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి అబ్బా. లైవ్ అయితే ఒకసారి పెట్టాను, మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ పెట్టాను. లైవ్ ఎక్కువ మందికి వెళ్ళట్లేదండి. కనీసం వచ్చిన వాళ్ళైతే కామెంట్ చేయండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. లైవ్ వేరే వాళ్ళకి వెళ్తుంది, రన్ అవుతుంది. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి అందరూ. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. తిన్నారు అందరు? భోజనం చేశారండి? నేనైతే వంట చేస్తున్నాను. హైట్లోనే ఉంటారబ్బా, అసలు కామెంట్సే రావట్లేదు.
పప్పుచారు పోపు అయితే చేస్తున్నా అండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళైతే హైట్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. వస్తున్నారు వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు వెళ్ళిపోతున్నారండి. ప్లీజ్ కామెంట్ అయితే చేయండి అందరూ, ఛానల్ని సబ్ చేసుకోండి. కొద్దిసేపు ఉంచుతాను, ఇంకా లైవ్ ఆఫ్ చేస్తానండి. ఎందుకంటే లైవ్కి ఎవరు రావట్లేదు, వచ్చినా కానీ కామెంట్ చేయట్లేదు ఎవరు, హైట్లోనే ఉంటున్నారు చాలామంది. టైం వేస్ట్ అయిపోతుందండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. హాయ్ అండి, హాయ్, హలో.
హాయ్ అండి, తిన్నావా? తినలేదండి, ఇప్పుడే వంట అవుతుంది. లైక్ రాలేదండి, thank you. Like అయితే రాలేదు. ఏంటి ఈరోజు స్పెషల్? పప్పుచారు. మా సైడ్ అయితే పప్పుచారు అంటాము, కొందరు సాంబార్ అని కూడా అంటారు. ఇంకా సాంబార్ అయితే చేస్తున్నా అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి అబ్బా, లైక్ ఇస్తే లైవ్ వేరే వాళ్ళకి వెళ్తుంది. Please support me. చాలా మంది హైడ్లోనే ఉంటున్నారు, హైడ్లో ఉండకండి సిస్టర్స్ బ్రదర్స్ అందరూ. కామెంట్ చేయండి అబ్బా. సాంబార్ చేస్తున్నా నేనైతే.
హాయ్ అండి, hi hello, welcome to live అండి. శుభ మధ్యాహ్నం, గుడ్ ఆఫ్టర్నూన్. వాయిస్ వినిపిస్తుందా బ్రదర్? ఉన్నారా లైవ్లో? వన్ నెంబరే ఉన్నారా? కామెంట్ చేయండి ఎవరో. సిస్టర్సా బ్రదర్సా? కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్ చేసుకోండి, అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్. లైవ్లో ఉన్న వాళ్ళైతే ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ అయితే చేయండి అబ్బా, లైవ్ రన్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ మీ సపోర్ట్ అయితే చేయండి. హైడ్లో ఉండకండి అబ్బా, చాట్ చేయండి అందరూ. చాలా మంది హైడ్లోనే ఉంటారు. హాయ్ హాయ్, లైక్ వస్తున్నారు వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు వెళ్ళిపోతున్నారు.